మలక్పేటలోని విశ్వలింగాయత్ మ్యారేజ్ బ్యూరో ఆధ్వర్యంలో ఈ నెల 31వ తేదీ నాడు వీరశైవ లింగాయత్ జంగమ మహేశ్వరుల వివాహ పరిచయ వేదిక శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం మరియు ఫంక్షన్ హాల్లో నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా మ్యారేజ్ బ్యూరో నిర్వాహకులు పసారం శ్రీనివాస్ మాట్లాడుతూ వివాహం కావలసిన వధువరులు ఈ వివాహ పరిచయ వేదికను వినియోగించుకోవాలని కోరారు. ఈ పరిచయ వేదికను గత 20 ఏళ్లుగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక ప్రాంతాల్లో నిర్వహిస్తున్నామని ఆయన తెలిపారు. ఈరోజు ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు ఈ పరిచయ వేదిక ఉంటుందని తెలియజేశారు. డాక్టర్లు, ఇంజనీర్లు, పీజీ, విదేశీ సంబంధాలను అన్వేషించే వారి కోసం మాత్రమే ఈ ప్రత్యేక వివాహ పరిచయ వేదిక ఏర్పాటు చేస్తున్నామని పేర్కొన్నారు. ఈ పరిచయ వేదికకు వివాహం కావాల్సిన వధువరులు వారి తల్లిదండ్రులతో పాల్గొనాలని సూచించారు. పూర్తి వివరాల కోసం www.vishwalingayatmarriage.com, 9246359842, 9440059884లను సంప్రదించాలని ఆయన కోరారు.
వీరశైవ లింగాయత్ జంగమ మహేశ్వరుల బంధువులందరికీ శరణు శరణార్థులు. 31/3/2024 ఆదివారం రోజున జరిగే వివాహ పరిచయ వేదికకు వివాహం కావలసిన వధూవరులు అందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోగలరని విశ్వలింగాయత్ మ్యారేజ్ బ్యూరో తరపున కోరుచున్నాము. లింగాయత్ మ్యారేజ్ బ్యూరో వారు కండక్ట్ చేస్తున్న ఈ వివాహ పరిచయ వేదికకు www.vishwalingayatmarriage.com website నందు మనము రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. లేదంటే ఆఫీస్కు మలక్పేటలో గల ఆఫీస్ నందు వచ్చి సంప్రదించి వివాహ పరిచయ వేదికకు సంబంధించిన రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ వివాహ పరిచయ వేదికలు గత 20 సంవత్సరాల నుంచి కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లలో నిర్వహిస్తూ వస్తున్నాము. ఈసారి మాత్రం ప్రత్యేకత ఏంటంటే doctors, engineers, NRIs, PG, post graduate చదివిన వారికి మాత్రమే సపరేట్గా ఈ వివాహ పరిచయ వేదికని కండక్ట్ చేయడం జరుగుతుంది. అందరికీ కలిపి కాకుండా హై ఎడ్యుకేటెడ్స్ కోసమని డాక్టర్స్ కానీ ఎన్ఆర్ఐస్లో ఉంటే అబ్బాయిలు అమ్మాయిలు అక్కడ బయట ఉంటారు కాబట్టి వారి తల్లిదండ్రులు ప్రత్యక్షంగా పాల్గొని, ఇక్కడ ఉన్నవారైతే వివాహం కావాల్సిన వధువరు ప్రత్యక్షంగా పాల్గొని ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకుంటే బాగుంటుందని చెప్పేసి సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది. ఈ వివాహ పరిచయ వేదికకు రావడం వల్ల ఎక్కడి నుంచో మన వివాహం కావాల్సిన వధువరులు వాళ్ళ తల్లిదండ్రులతో పాటు రావడం జరుగుతుంది కాబట్టి మీకు ప్రత్యక్షంగా పాల్గొనడం వల్ల వారి యొక్క ఒకరికి ఒకరి యొక్క ఒకరి అభిప్రాయాలు తెలుసుకోవడానికి వీలుంటుంది. ఈ తెలుసుకొని ముందడుగు మనకు వేయడానికి మంచి అవకాశంగా భావించి ఈ వివాహ పరిచయ వేదికని సద్వినియోగపరచుకోగలరు. అదేవిధంగా మీకు ఎలాంటి డౌట్ ఉన్నా మీరు కాంటాక్ట్ సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ వచ్చేసి 9246359842 లేదా 9440059842 నందు సంప్రదించగలరు.